హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇవాళ వచ్చేసి ఏదైతే ఉందో మన మిరపనారులో ఒక వీడియో చేద్దామని చెప్పేసి వీడియో తీస్తూ ఉన్నాను. మేజర్గా మనము పోయిన నెల ఏదైతే ఉందో ఇరవై ఆరో తారీఖు వచ్చేసి నారని పోసుకోవడం జరిగింది. ఇరవై ఆరు నుంచి ఎనిమిదో అంటే రెండో తారీఖు వరకు ఏదైతే జూన్ జూలై రెండో తారీఖు నారు బయటకు వచ్చింది మొలకలు. ఆ తర్వాత మీరంతా చూసిందే మామూలుగా ఒకసారి రిడోమిల్ గోల్డ్, బ్లూ కాపరు, ఆ తర్వాత ఒక త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి రిడోమిల్ గోల్డ్ అలా స్ప్రే చేసుకుంటూ వచ్చాము ఫంగస్ ప్రాబ్లం రాకుండా. ఆ తర్వాత వర్షాలు చూస్తూనే ఉన్నారు, గత పదిహేను రోజుల నుంచి రెగ్యులర్ వర్షాలే ఉన్నాయి. ఒక టూ త్రీ అవర్స్ గ్యాప్ ఇవ్వడము, ఆ తర్వాత వర్షాలు రావడం అనేది కామన్గా జరుగుతూ ఉంది. అయితే మేజర్గా వచ్చేసి ఆ టైంలో ఏమేమి స్ప్రే చేసాము అని అంటే ఒకసారి ఇన్ఫినిటో, ఒకసారి మళ్ళీ ఈ బ్లూ కాపరు, అలా మార్చి మార్చుకుంటూ ఏ మాత్రం ఫంగస్ ప్రాబ్లం రాకుండా, వేరు కుళ్ళుడు రాకుండా, అలాగే ఎలాంటి కాండం కుళ్ళుడు రాకుండా చూసుకోవడం అయితే జరిగింది. సో ఇవాటికి వచ్చేసి నారు మొలిచి దగ్గర దగ్గర ఇరవై ఆరు రోజులు, ఇరవై ఆరు రోజులలో ఒకసారి చూడొచ్చు మొక్క ఇది కరెక్ట్గా ఒక జానడు ఉంది. అంటే ఇందాక ఒక మొక్క పీకాను అందులో. సో ఇది బెడ్లు అంటే లోపటికి ఉంటాయి కనుక మామూలుగా కొన్నేమో హైట్ చేసి పోస్తారు, మనమేమో కింద మళ్ళలాగా చేసి పోసాం కనుక. సార్ చూడండి మేజర్గా ఆ రెండు బెడ్లు వచ్చేసి మనకి మైకో యశస్విని, ఆ తర్వాత సెమినిస్ డబల్ టూ డబల్ టూ, ఆ తర్వాత వశిష్ట లాస్ట్కి. ఇందులోనేమో బ్లేజ్ ఉంది, ఆ తర్వాత మనకి రాజ్యలక్ష్మి ఉంది. సో ఇది తర్వాత వేసుకున్నది. ఇది వచ్చేసి రెండో తారీఖు పోసుకున్నాము, ఇది వచ్చేసి మనకి తొమ్మిదో తారీఖు మొలిచింది, అదేమో మనకి రెండో తారీఖే మొలిచింది. సో రెండో తారీఖు మొలిచిన నారు వచ్చేసి ఒకసారి చూడండి ఫీట్ ఉంది. అలాగే వేరు వ్యవస్థ చూసుకున్నా కూడా సైడ్స్కి వేర్లు కూడా బాగానే ఉన్నాయి. సో అందుకనే నేను రైతులకు చెప్పేది అంటే ఇప్పుడు చాలామంది రైతులు ఏమంటా ఉన్నారంటే నార అనేది హైట్ రావట్లేదు, పసుపు పచ్చ కలర్లో ఉంది, గ్రీనిష్గా ఉండట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేజర్గా ఇరవై ఐదు రోజులు దాటిన తర్వాత దాని కాంప్లెక్స్ ఎరువు వేయాలని చెప్పేసి చెప్పేది ఎందుకు అని అంటే సైడ్స్కి ఒకసారి చూడండి, ఇప్పుడే వేర్లు అంటే నేను ఇప్పుడు పదును లేదు, పీకినప్పుడు కొంచెం వేర్లు తెగినాయి కానీ చూడండి చాలా వేర్లు ఉన్నాయి సైడ్స్కి. ఇది మేజర్ తల్లి వేరు, ఆ తర్వాత ఇవన్నీ పిల్ల వేర్లు. సో ఈ టైంలో కాంప్లెక్స్ ఎరువు కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. అది కూడా పదిహేను ప్యాకెట్లకు ఒక కేజీ వచ్చేసి వేసుకోవాలనుకుంటే కాంప్లెక్స్ ఎరువు వేసుకోవచ్చు, వేసుకోండి. గ్రీనిష్గా రావాలి. ఇప్పుడు అంటే చాలా మందికి ఒకసారి గమనించండి, అంటే గాలి వస్తుంది కనుక మీకు కరెక్ట్ చూపించలేకపోతున్నా కానీ ఒకసారి ఆకులు చూ చూడండి ఎంత గ్రీనిష్గా ఉన్నాయో. నార్మల్గా ఇంత గ్రీనిష్గా రావడానికి రీజన్ ఏంటి అంటే దీనికి కావాల్సినటువంటి ఏదైతే మైక్రో న్యూట్రియన్స్ ఉన్నాయో అవన్నీ మనం అందియగలగాలి. మేజర్గా మైక్రో న్యూట్రియన్స్ కానీ లేదంటే స్థూల సూక్ష్మ పోషకాలు అందని టైంలో ఎల్లో కలర్లో వస్తూ ఉంటాయి ఆకులు. సో దానికి కావాల్సినటువంటి న్యూట్రియన్స్ కనుక అందించినట్టయితే కంపల్సరీగా ఇగో ఇలా గ్రీనిష్గా ఉంటాయి. ఎక్కడన్నా చూడండి అసలు ఏ ఆకులో కూడా పసుపు పచ్చ కలర్ అనే లేదు, అలాగే ముడత అనేది లేదు, చాలా నీట్గా ఉంది.
ఒకసారి గమనించండి, ఆకులలో ఎక్కడైనా తేడా ఉందా? ఏమాత్రం తేడా లేదు. అలాగే వేర్లు కూడా డెవలప్ అవుతా ఉన్నాయి. సో ఈ టైంలో రైతులకు నేను చెప్పేది ఏంటంటే, చాలా రోజుల నుంచి వర్షాలు కురుస్తూ ఉన్నాయి, నారు ఎదగట్లేదు అని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారు. కనుక మీరు కావాలనుకుంటే ఇప్పుడు పదిహేను ప్యాకెట్ల కానీ ఒక కేజీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ పది ఇరవై ఆరు కానీ లేదా ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కానీ వేసుకోండి. ఒక కేజీ వేసుకోండి పదిహేను ప్యాకెట్లకు గాను. దాంతోపాటు పైన వచ్చేసి మైక్రో న్యూట్రియన్స్ అనేది స్ప్రే చేయండి కంపల్సరీగా. మల్టీ మైక్రో న్యూట్రియన్స్ మీరు అగ్రోమిన్ మ్యాక్స్ లేదా అగ్రిప్రో అనేది దొరుకుతూ ఉంటుంది. సో అగ్రిప్రో అనేది స్ప్రే, అగ్రోమిన్ మ్యాక్స్ లేదా మ్యారినో. ఇది వచ్చేసి అగ్రోమిన్ మ్యాక్స్ అయితేనేమో ఒక లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున, ఒకవేళ కనుక మ్యారినో అయితే ఒక లీటర్ నీటికి మూడు ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో దాంతోపాటు ఒకవేళ ఇప్పుడు దీంట్లో అయితే పురుగు సమస్య ఏం లేదు, ఆకులు మీరు గమనించవచ్చు చాలా నీట్గా ఉంది. అలాగే ఏమాత్రం పైన ముదురు కూడా లేదు, అంటే ముడత కూడా లేదు. సో దీనికైతే ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ కనుక మీ నార్లలో ఏదైనా పురుగు ఉంటే మాత్రం ఈ టైంలో డెలిగేట్ కానీ లేదంటే ట్రేసర్ కానీ స్ప్రే చేయండి. వాటికైతేనే పోద్ది మేజర్గా, చిన్న చిన్న మందులకైతే పోదు ఇప్పుడు వచ్చే పురుగు వచ్చేసి. సో ఒకవేళ పై ముడత కనుక ఉంటే డెలిగేట్తో కూడా పోద్ది. చాలామంది రైతులు చెప్తా ఉన్నారు, అన్న అక్కడక్కడ దోమలు వేస్తూ ఉంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. దోమలు వేస్తూ ఉంది అని అంటే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి పెగాసస్ ఒకటి స్ప్రే చేసుకోవాలి. ఒక పంపుకు గాను ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ స్ప్రే చేసుకోవచ్చు, కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. అలా కనుక స్ప్రే చేస్తే దోమ సమస్య పోద్ది, దానితో పాటు పైన ఏదైనా ముడత ఉంటే ముడత కూడా మ్యాక్సిమం వెళ్ళిపోద్ది. సో అదొకటి. ఇప్పుడు ఈ నారు ఒకసారి దగ్గర నుంచి కూడా మీకు చిన్న వీడియో తీసి పెడతాను. అయితే ఇప్పుడు మేజర్గా వచ్చేసి ఇవాళ మనకి ఆగస్ట్ ఫస్ట్ వీక్లో వచ్చాం కనుక ఇంకో టెన్ డేస్లో మనం స్ప్రే చేయబోతా ఉన్నాము. సో ఇవాళ జూలై ఎండింగ్, సో వీడియో రేపు వస్తుంది మేబీ. సో ఈ టైంకి వచ్చేసి మనకి నారు ఇప్పటికీ ఇంత ఉంది. సో మేజర్గా మనం ఏం చేయబోతా ఉన్నాము అంటే ఆగస్టు పది లేదా పన్నెండు లేదా మ్యాక్స్ టు మ్యాక్స్ పదిహేను, ఎందుకంటే ఇప్పుడు నా నారు వచ్చేసింది. ఈ నారు వచ్చేసి ఇంకో పది రోజుల్లో మనం వేసుకోవచ్చు మామూలుగా అయితే. సో నేనైతే ప్లాన్ చేసుకుంటా ఉన్నాను ఆగస్టు పది నుంచి పదిహేను మధ్యలో, మ్యాక్సిమం పది నుంచి పన్నెండు మధ్యలో అయితే అవుద్ది, ఒకవేళ వర్షాలు కనుక రాకుండా మనకి కొంచెం తెరిపిస్తే. అయితే చాలామంది రైతులు మేజర్గా వేరే ఏరియాస్లో వేస్తూ ఉన్నారు. ఇప్పుడు దాదాపు కర్నూలు డిస్టిక్లో నారులు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అలాగే మన గద్వాల డిస్టిక్లో అయితే ఆల్రెడీ ఐజా సైడ్ అయితే వేసి పదిహేను రోజులు కూడా అవుతూ ఉంది. సో అలాంటి వాళ్ళకి ఒక వీడియో వస్తూ ఉంది చూడండి ఒకసారి. ఒక టూ త్రీ డేస్లోనే ఫస్ట్ నుంచి ఒక మూడు నాలుగు డోసుల వరకు చిన్న చిన్న డోసులు వచ్చేసి సెట్ చేసి ఒక వీడియో చేస్తాను, ఆ వీడియో వస్తుంది. సో నారు వాళ్ళైతే, నారులో ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఇప్పుడు చెప్పిన విధంగా ఏదైనా చిన్న చిన్న మందులు ఉంటే స్ప్రే చేసుకోండి. లేదా ఫంగస్ ప్రాబ్లం ఉంటే మాత్రం ఒకవేళ వేరు కుళ్ళుడు కాండం కుళ్ళుడు అలాంటివి ఉంటే మాత్రం ఖచ్చితంగా జెలోరా అనేది ఒక లీటర్ నీటికి టూ ఎంఎల్ చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోండి. సో మేజర్గా ఇంతే ఇప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్, దానికంటే పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు. సో నెక్స్ట్ వారం వచ్చినప్పుడు ఒకసారి చూపిస్తాను, లేదా ఇక నెక్స్ట్ ఆగస్టు పది దాటితే మాత్రం ఖచ్చితంగా నాటు వేయడమే ఉంటుంది. ఆ టైంలో మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. మ్యాక్సిమం ఒకవేళ లేట్ అవుతే అవ్వచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఏది బ్లేజు బ్లేజ్ సీడ్ కూడా మనకు కావాలి కనుక అన్నీ ఒకే రోజు వేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ఒకవేళ వెయిట్ చేస్తే బ్లేజ్ కోసం వెయిట్ చేయాలి ఒక మూడు నాలుగు రోజులు. అది already Yashaswini and Seminis double two అవి వచ్చేసినాయి నారు, ఇంకో వారంలో వేసుకోవచ్చు దీన్ని. కాకుంటే దీనికోసం వెయిటింగ్. వన్స్ ఇది రాగానే కంపల్సరీగా నాటేస్తాను, అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. సో thank you అండి. ఒక్కసారి చూడొచ్చు మీరు నారెంత నీట్గా ఉందో, ఏమాత్రం ప్రాబ్లం లేదు, గ్రీనిష్గా ఉంది, ముడత లేదు, దాంతోపాటు చాలా నీట్గా ఉంది. ఇగో ఇందాక నేను పీకేసిన మొక్క ఇందులో నుంచి తీసి పీకేయడం జరిగింది. ఒకసారి గమనించండి ఎంత నీట్గా ఉందో. ఇది పక్కన మట్టు. ఈ రెండు వచ్చేసి Seminis double two double two. తర్వాత ఇగో ఇది మైకో యశస్విని, అంటే పురుగు వచ్చింది అక్కడక్కడ, సో దానికి సంబంధించిన మందు అయితే స్ప్రే చేసాము, కానీ చాలా గ్రీనిష్గా ఉంది. ఇంకో పది రోజుల్లో ఇది వేసుకోవచ్చు బ్రహ్మాండంగా. కాకుంటే పక్కన ఉన్నటువంటి ఏదైతే ఉందో బ్లేజు, బ్లేజ్ కోసం వెయిటింగ్, ఎందుకంటే ఇప్పుడు బ్లేజ్ కంపల్సరీ వేయాలని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను కనుక అది వస్తేనే వేయడం, దానికోసం వెయిటింగ్. ఖచ్చితంగా పదిహేనో తారీఖు వరకు అయితే వేస్తాను. సో ఇది thank you అండి.